ఈరోజు ఈరోజు స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో dsc భవన్ ముందు మహాధర్నా పెట్టడం జరిగింది.
అన్న అందరు రావాలి, అందరు రావాలి.
వ్యాయామ విద్య పీటీలు అందరూ కూడా వచ్చి ఈ ధర్నాలో పాల్గొనడం జరిగింది. మేము మా జెన్యున్ అయినటువంటి కాదును, మా జెన్యున్ అయినటువంటి అన్యాయం జరుగుతున్నటువంటి స్పోర్ట్స్ మీద జరుగుతున్న అన్యాయం అన్యాయం జరుగుతున్న వాటిని స్పోర్ట్స్ కోటాను ఇంప్లిమెంట్ చేయమని మేము అడిగితే మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేసి తరలించడం జరుగుతుంది. దీన్ని మేము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతకి ఇలా జరగడం మాకు చాలా అన్యాయం. ఏంటంటే మేము చాలా విధాలుగా చెప్తున్నాం, ఎన్నో రకాలుగా స్పోర్ట్స్ లో జరుగుతున్న అన్యాయాలను అనేక విధాలు చెప్తూ ఉన్నాం. కానీ ఎవరు పట్టించుకునే నాదుడు లేడు. ఎంతమందిని కలిసినా కూడా, ఎన్నో రిప్రజెంట్ ఇచ్చినా కూడా వాళ్ళు పట్టించుకునే మినిస్టర్ లేరు. కాబట్టి ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినటువంటి రేవంత్ రెడ్డి గారు కపట ప్రేమ చూపిస్తున్నారు, సౌతి తల్లి ప్రేమ చూపిస్తున్నారు మా స్పోర్ట్స్ మీద. కాబట్టి అర్జెంటుగా ప్రతి ఒక్క వ్యాయామ విద్యార్థి విద్యార్థులు ప్రతి ఒక్కరూ తరలి వచ్చి నెక్స్ట్ జరిగే కార్యాచరణను ఎంత విజయవంతంగా చేసి పీటీల చట్టాలు, పీటీల యొక్క ప్లాన్ను అన్ని రకాలుగా మనం విజయవంతం చేసి ధర్నాలను అయినా సరే, ఏ కార్యాచరణ ఇచ్చినా సరే ఎస్ఎస్ఎఫ్ తరఫున అందరూ వచ్చి పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
దమ్మును స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ చేపట్టినటువంటి ఈ రోజు మహా ధర్నాను పోలీసులు శాంతి భద్రంగా చేస్తున్న ఈ ధర్నాను భంగం చేయడం జరిగింది. ఈరోజు పీఈటీ పీడీల పోస్టుల మొత్తం పదిహేను వందల పోస్టుల పూర్తిగా నింపించాలని మహాధర్నా చేపట్టాం. కానీ ప్రభుత్వం ఈరోజు అక్రమ అరెస్టులు చేసి మళ్ళందరినీ ఎక్కడికో తరలిస్తూ ఉన్నారు. ఈరోజు పీఈటీ అభ్యర్థులారా, మీ అందరికి చెప్పేది ఒకటే, రాబోయే రోజుల్లో, రాబోయే పది రోజుల్లో మహా కార్యక్రమం మహాధర్నా చేపడతాం, పీఈటీ చట్టాలు చూపిద్దాం, మనకి నింపవలసిన ప్రతి పోస్టును నింపే విధంగా మనం పోరాటం చేయాలి. ఈ పోరాటంలో మీరందరూ భాగస్వాములు కావాలని స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ పేర్కొంటుంది.
ఈరోజు రేవంత్ రెడ్డి గారు మైకుల ముందర ముచ్చట్లు చెప్పడం కాదు, నీకు దమ్ముంటే నిరుద్యోగుల పక్షాన నిలబడి నువ్వేదైతే రెండు లక్షల పోస్టులు వేస్తావని చెప్పినావో నీ మాట నిలబెట్టుకొని ఈ రోజు పదిహేడు వందల పైగా పీటీ పోస్టులు ఖాళీ ఉన్నాయి, తక్షణమే వాటిని భర్తీ చేసి అదేవిధంగా జేఎలు, డిఎలు, అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు కూడా వేసి నిరుద్యోగులకి న్యాయం చేయాలి. వ్యాయామ విద్య కుంటుపడిపోతుంది. గత బడ్జెట్లో మూడు వందల కోట్లు, ఈ బడ్జెట్లో నాలుగు వందల కోట్లు స్పోర్ట్స్ కోసం బడ్జెట్ ఇచ్చినావు, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలే. సీఎం కప్పు పెట్టి డబ్బులు వేయలేనంటే పరిస్థితుల నీ గవర్నమెంట్ ఉంది. దయచేసి మేము ఒకటే మిమ్మల్ని అడిగేది, తక్షణమే స్పోర్ట్స్ కోటాని ఎటువంటి అవకతవకలు లేకుండా డిఎస్సిలో ఉన్నటువంటి పీటీ, పీడీ పోస్టులు ఏదైతే ఉందో భారీ స్థాయిలో నింపి రెండు లక్షల పైగా ఉన్నటువంటి వ్యాయామ ఉపాధ్యాయులందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేయడం జరుగుతుంది.
మేము రేవంత్ రెడ్డిని ఒకటే కోరుకుంటున్నాము, నువ్వు ప్రతి మీటింగ్ లో ఎక్కడికి పోయినా కానీ స్పోర్ట్స్ యూనివర్సిటీ తీసుకొస్తున్నావు, స్కిల్ యూనివర్సిటీ తీసుకొస్తున్నావు అని ఉత్త గప్ప చెప్పడం తప్పే, నీ ప్రచారానికి వాడుకుంటున్నావు తప్ప క్రీడాకారులకు ఎక్కడ న్యాయం జరుగుతలేదని మా నిరుద్యోగుల నుంచి మేము విన్నవించుకుంటున్నాము. రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు రెండు లక్షల ఉద్యోగాలు వేస్తామని చెప్పి అరవై వేల ఉద్యోగాలు వేస్తున్నాను ప్రతి మీటింగ్ మీద చెప్పి ఏ ఏ ఎక్కడ కూడా అరవై వేల ఉద్యోగాలలో ఫిజికల్ ఎడ్యుకేషన్ కి జిల్లాకు రెండు పోస్టులు లేవు. ఇదేనని మీ న్యాయము, ఇదేనని అరవై వేల డిఎస్సి అని మేము ఎస్ఎస్ఎఫ్ తరఫున అడుగుతున్నాము. ఇక్కడ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ లో పదహారు వందల ఉద్యోగాలు పీటీపీడీ లేచి అక్కడ మెగా డిఎస్సి అనిపించుకుంటూ నువ్వు ఇక్కడ నూట ఎనభై ఆరు పీటీ పీటీ పోస్టులు వేసి నువ్వు గొప్పలు చెప్పుకుంటున్నావు. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, క్రీడాకారుల మీద ప్రేమ ఉంటే, నీ స్పోర్ట్స్ యూనివర్సిటీ మీద ప్రేమ ఉంటే, నీకు ప్రైమరీ దశలో ఓ పిల్లగాడికి స్కిల్ నేర్పకుండా ఎవడైనా బేసిక్ నేర్చుకోకుండా డిగ్రీ స్థాయికి యూనివర్సిటీ స్థాయికి వెళ్తాడని ఎస్ఎస్ఎఫ్ తరపు నుంచి నేను ప్రశ్నించడం జరుగుతుంది. నీకు క్రీడాకారుల మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా ప్రైమరీ స్కూల్ కాంచి అప్పర్ ప్రైమరీ స్కూల్ కాంచి హై స్కూళ్ళలో కూడా పీటీపీడీ లేవాలని జేఎల్ నోటిఫికేషన్ ఇప్పటికి రెండు సంవత్సరాలు అవుతుంది వచ్చి జేఎల్ నోటిఫికేషన్ కూడా చేయకపోవడం సిగ్గుచేటు. కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజాపాలన అని చెప్తుంది కానీ ఇది ప్రజాపాలన కాదు, పనికిమాలిన పాలన అని ఎస్ఎస్ఎఫ్ స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ ఖండిస్తుంది. దీన్ని ఇంత ఇంతకు ముందు వచ్చే డిఎస్ఎలైనా పీటీపీడీ పోస్ట్ అయిపోతే ఒక్కొక్క నిరుద్యోగి కూడా మానవ బాంబుగా తయారయ్యి మానవ బాంబుగా తయారై పేరుని మీ అందరినీ నిరుద్యోగికి జీవితం లేదు కాబట్టి వాడు సచ్చినా ఒకటే బతికినా ఒకటే మానవ బాంబు అయ్యే అవకాశం ఉంటుందని తెలియజేయడం జరుగుతుంది.
ఏ ఈ అక్రమ అరెస్టులు బంద్ చేసుకోవాలని చెప్పండి.
జీవో సెవెంటీ ఫోర్ క్రీడాకారులకు జీవో సెవెంటీ ఫోర్ ను వంద శాతం అమలు చేయండి. ఈ వంద శాతం అమలు చేయడంలో ఉన్న లోపాలను గుర్తించి ఆ లోపాలు లేకుండా డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు స్పోర్ట్స్ అభ్యర్థులకు న్యాయం చేయమని కోరుతున్నాం. రీవెరిఫికేషన్ చేసిన చేసి గత ఎనిమిది నెలలు గడిచిన గడుస్తున్నప్పటికీ ఇంతవరకు రిజల్ట్ ఇవ్వడం లేదు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న క్రీడాకారులు అందరం డిమాండ్ చేస్తున్నాం, వెంటనే డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు స్పోర్ట్స్ అభ్యర్థుల యొక్క రిజల్ట్ అనౌన్స్ చేసి అభ్యర్థులకు నియామక పత్రాలు ఇప్పించాల్సిందిగా కోరుతున్నాం. వంద కోట్లు స్పోర్ట్స్ యూనివర్సిటీకి అలాట్ చేశారు, సంతోషం. అలాగే డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు వంద పోస్టులను కూడా వెంటనే అలాట్ చేయాల్సిందిగా, నియామక పత్రాలు ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం.
ఈ ఈ అక్రమ అరెస్టులు బంద్ చేసుకోవాలి. గత ప్రభుత్వంలో కూడా ఇట్లా అక్రమ అరెస్టులు చేసి వాళ్ళ యొక్క అధికారాన్ని కోల్పోవడం జరిగింది. రేవంత్ రెడ్డి ఖబర్దార్, నువ్వు కూడా ఇట్లాంటి అక్రమాలు చేసినావు అనుకో, అంతకు అంతకు నిరుద్యోగులం ఒక పెద్ద అనుబాంబుగా అయ్యి నీ స్థావరాన్ని, నీ అధికారాన్ని, నీ యొక్క నీ నీ యొక్క అధికార మదాన్ని కూడా పేల్చి పడేస్తామని చెప్పేసి ఈరోజు Osmania university sports student federation ఆధ్వర్యంలో డిమాండ్ చేయడం జరుగుతుంది.